Hello everyone, welcome to Expert Online Academy. ఈరోజు మనము ప్రపంచంలోనే అత్యున్నత పురస్కారమైనటువంటి నోబెల్ ప్రైజెస్ గురించి డిస్కస్ చేద్దాం. Nobel prizes 2025. Nobel prizes అనేవి ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ లో ప్రకటిస్తారు. 10th December Alfred Nobel death anniversary సందర్భంగా మనకు నోబెల్ ప్రైజెస్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కెమిస్ట్రీలో మనకు నోబెల్ ప్రైజెస్ అనేది సుసుమా కిటగావా, ఇతను జపాన్ కు చెందినటువంటి వ్యక్తి, రిచర్డ్ రాబ్సన్ అనే వ్యక్తి యూకేకి చెందినటువంటి person, the next Omar M Yaghi Jordan చెందినటువంటి వ్యక్తి. వీరు ముగ్గురికి కెమిస్ట్రీలో మనకు మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్ వర్క్ మీద కృషి చేసినందుకు గాను నోబెల్ ప్రైజ్ కు సెలెక్ట్ అవ్వడం జరిగింది. మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్ వర్క్ యొక్క అప్లికేషన్స్ ఏంటి, డైలీ లైఫ్ లో ఏ విధంగా హెల్ప్ అవుతుంది చూసినట్లయితే, డిజర్ట్ లో, ఎడారిలో గాలి నుంచి నీటిని సేకరించడానికి, నీటినిలోని సో మనకు పొల్యూషన్, కాలుష్యాన్ని తొలగించడానికి, నెక్స్ట్ కార్బన్ డైఆక్సైడ్ ని స్టోర్ చేయడానికి, హైడ్రోజన్ ని కూడా స్టోర్ చేయడానికి, వీటన్నిటికి కూడా సో మనకు ఈ మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్ వర్క్ అనేది ఎక్కువగా హెల్ప్ అవుతుంది. Thank you.